మైత్రి అయితే రచ్చబండ ఏర్పాటు చేస్తుంది. ఇక రచ్చబండ దగ్గరికి అందరూ వస్తారు. ఇంతలో అక్కడికి రమ్య అలాగే బుజ్జి పాపను తీసుకొని అలాగే ఆదికేశవ అయితే అక్కడికి వస్తారు. అలా వాళ్ళు వచ్చాక మైత్రి ఇలా అంటూ ఉంటుంది, ఏంటి రమ్య, నేను నీ తరపున వాదించడానికే కాదు, నీ తరపున ధైర్యంగా నిలబడ్డానికి కూడా నేను ఉన్నాను. నీకు నేను ఏదైనా సాయం చేయగలను, నువ్వేం భయపడకు రమ్య అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న ఆదికేశవ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి నువ్వు ఆ పాపని వెలివేయాలనుకుంటున్నావు, ఆ పాప మీకు వద్దు అని అనుకుంటున్నావు, కానీ నీ కొడుకు నీ నీ భర్త ఆ పాపని కావాలనుకుంటున్నారు. ఒక పని చేయండి, ఆ పాపని మీరు దత్తత తీసుకోండి, దత్తత తీసుకుంటే సరిపోతుంది కదా అని చెప్పి అంటుంది. అది వినగానే రమ్య ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇంతలో అక్కడే ఉన్న భానుమతి కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటుంది. దత్తత తీసుకుంటే పాప ఇక్కడే ఉండిపోతుంది కదా అని చెప్పి భానుమతి అయితే కంగారు పడుతూ షాక్లో అలా ఉండిపోతుంది. If you like this video, please like, share and subscribe.